హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో కేవలం 10 నిమిషాల్లోనే 3 నుంచి 4 నెలల పాటు స్టోర్ చేసుకోగలిగే బాదం పాల ప్రీమిక్స్ని తయారు చేసుకుని దాంతో బాదం పాలని ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక మిక్సీ జార్లో 1.25 కప్పుల పంచదార వేసుకోవాలి. ఈ పంచదార స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీ టేస్ట్ని బట్టి ఒక పావు కప్పు ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. అదే కప్పుతో మూడవ వంతు అంటే 1/3 వంతు కప్పు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. 20 బాదం పప్పులు, 15 జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ఒక 5 యాలకులు వేసుకోవాలి. వీటిని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఆప్షన్ అండి, వేసుకుంటే మాత్రం బాదం పాలకి మంచి కలర్ వస్తుంది. సన్నగా తరిగిన 2 టేబుల్ స్పూన్ల బాదం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. బాదం పాలు తాగుతున్నప్పుడు ఇవి పంటి కింద తగిలినప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదండి, వేడి చల్లారిన తర్వాత దీన్ని ఒక తడిలేని గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే 3 నుంచి 4 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్రీమిక్స్ పౌడర్తో మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బాదం పాలను తయారు చేసుకోవచ్చు. ఈ ప్రీమిక్స్ పౌడర్తో బాదం పాలను ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మనం ఎన్ని పాలల్లో కలుపుకోవాలనుకుంటామో దాన్ని బట్టి ఈ ప్రీమిక్స్ పౌడర్ తీసుకోవాలి. పావు లీటర్ పాలు తీసుకుంటే కనుక 2 టేబుల్ స్పూన్ల ప్రీమిక్స్ పౌడర్ వేసుకోవాలి. ఇది మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. దీనిలో పావు కప్పు అంటే 60 ml నీళ్లు వేసుకోవాలి. దీన్ని ఒక స్పూన్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక గిన్నెలో పావు లీటర్ పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ కాసి చల్లారిన పాలనే తీసుకున్నానండి. ఈ బాదం పాలు కోసం పాలు మరిగించిన అవసరం లేదండి. మనం రోజు రెగ్యులర్గా ఇంట్లో కాచుకునే పాలలా కాస్తే సరిపోతుంది. నేను ముందే పాలు కాచిన గిన్నెలో మళ్ళీ కాస్తున్నాను కాబట్టి గిన్నె కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది. 2 పొంగులు వచ్చిన తర్వాత ముందే కలిపి ఉంచుకున్న ప్రీమిక్స్ని ఇందులో వేసి కలుపుకోవాలి. దీన్ని 4 నుంచి 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మరీ చిక్కగా రానవసరం లేదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని వేడివేడిగా కావాలనుకుంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మేగడ కడుతుందండి. ఈ మేగడను కూడా పూర్తిగా పాలల్లో కలిసేలా కలుపుకోవాలి. మేగడ తొరకలు పూర్తిగా పాలల్లో కలిసిపోయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసి చల్లగా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ బాదం పాల రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.